అనుకున్నట్టే జరుగుతుంది. Telugudesam పార్టీ జిల్లా అధ్యక్షుల ఎంపిక వ్యవహారం రచ్చ రచ్చగా మారేలా కనిపిస్తుంది. కొన్ని జిల్లాల్లో పెద్ద చిచ్చు రాజేసినట్టుగానే స్పష్టమవుతుంది. దీంతో Chandrababu Naidu అధికారిక ప్రకటన చేయడానికి మరికొంతకాలం పాటు వేచి చూడక తప్పదా అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. ఏవైనా Telugudesam పార్టీలో జిల్లా అధ్యక్ష స్థానాల కోసం దాదాపుగా అన్ని జిల్లాల్లో చాలామంది ఆశావాహులు ఎదురు చూస్తూ కనిపించారు. అలాంటి సమయంలో కొంతమంది ఆశల మీద నీళ్లు జల్లేయడంతో ఇప్పుడు పార్టీలో వర్గ విభేదాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. అది Srikakulam నుంచి సత్యసాయి జిల్లా వరకు అన్ని చోట్ల ఈ వ్యవహారం కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. Srikakulam జిల్లా పార్టీ అధ్యక్ష పదవిని కాళింగ కులానికి చెందిన, అది కూడా కోన రవికుమార్ వర్గీయుడికి కట్టబెట్టడం మీద అచ్చెన్నాయుడు వర్గం రగిలిపోతోంది. తమను కాదని తమ ప్రతిపాదనల్ని పక్కన పెట్టేసి కోన రవికుమార్ చెప్పినటువంటి వాళ్ళకి కాళింగ కులస్తుడికి జిల్లా పార్టీ సారథ్య బాధ్యతలు అప్పగించడమా అని కుతకుతలాడుతోంది. ఆ వివాదం అలా కొనసాగుతుండగానే విజయనగరంలో ఏకంగా వీధి పోరాటాల దిశలో కనిపిస్తోంది. మరోసారి కిమిడి నాగార్జునకే జిల్లా అధ్యక్ష పదవి కట్టబెట్టబోతున్నారు అనే పేరు ప్రతిపాదన వార్తల్లోకి రావడంతో ఒక్కసారిగా సీనియర్లు రగిలిపోతున్నారు. నాగార్జునకి ఇప్పటికే డీసీసీబీ చైర్మన్ ఇచ్చి మరో పదవి ఎట్టా ఇస్తారు అనే ప్రశ్న ఉదయిస్తోంది. దాంతో తెలుగు తమ్ముళ్ళు చాలా తీవ్రంగా అలజడి రేపుతున్నారు. అధ్యక్షుడిగా నాగార్జున్ని మార్చాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ ఉదంతం ఎటు మళ్ళుతుందో అనే చర్చ సాగుతోంది. వీటన్నిటికీ మించి అనంతపురంలో జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెడతాం అనంటే కాలువ శ్రీనివాసులు తనకు అక్కర్లేదు అని పక్కకు తప్పుకుంటున్నారు. రాయదుర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్న కాలువ శ్రీనివాస్ వంటి సీనియర్ నేతకి జిల్లా పార్టీ అధ్యక్ష పదవి ఏమాత్రం రుచించట్లేదు. తాను మంత్రి పదవి ఆశిస్తుంటే తనను కాదని ఇలా జిల్లా అధ్యక్ష పదవితో సరిపెడతారా అని కాలువ కలత చెందుతున్నారు. అందుకే ఇప్పుడు కాలువ శ్రీనివాసులు కాదంటే ఆ స్థానంలో పూల నాగరాజుకి పట్టం కట్టాలి అనే ఆలోచనకి TDP నాయకత్వం వస్తుంది. బోయి కులస్తుడికే అనంతపురం జిల్లా పార్టీ సారథ్య బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించారు కాబట్టి ఇప్పుడు కాలువ శ్రీనివాసులు అధిష్టానం దగ్గర ససేమిరా అని చెప్తున్నటువంటి తరుణంలో పూల నాగరాజు పేరుని పరిశీలిస్తున్నట్టుగా అంతా భావిస్తున్నారు. ఇక కడపలో కూడా భూపేష్ రెడ్డికి జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించడం మీద రెడ్డప్ప గారి మాధవిరెడ్డి భర్త శ్రీనివాసులు రెడ్డి పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్న తన మాటను ఖాతరు చేయరా అని తీవ్రంగా ఆగ్రహిస్తున్నారు. ఇది కడప Telugudesam పార్టీలో కూడా కొత్త కలహాలకి ఆజ్యం పోసే అంశంగా మారుతోంది. దాంతో ఇట్లా దాదాపుగా అన్ని జిల్లాల్లో కూడా జిల్లా పార్టీ అధ్యక్షుల ఎంపిక విషయంలో Telugudesam పార్టీ కుల సమీకరణాల ప్రాతిపదికన తీసుకున్న నిర్ణయం బెడిసి కొట్టేసేలా కనిపిస్తుంది. కొత్త సమస్యలకి కారణమయ్యేలా చాలామందే భావిస్తున్నారు. అనేక వివాదాలకి ఇది ఆధారంగా మారబోతుంది అనే అనుమానం కలుగుతుంది. దాంతో Telugudesam పార్టీ నాయకులకి జిల్లా పార్టీ అధ్యక్షుల వ్యవహారం చాలా పెద్ద తలనొప్పిని తీసుకొస్తుంది. మరి Chandrababu Naidu ఈ మొత్తం వివాదాల్ని, అనేక జిల్లాల్లో తలెత్తినటువంటి ఇప్పటికే వీధికెక్కుతున్నటువంటి రచ్చని ఎలా చల్లారుస్తారు, ఏ మేరకు నాయకత్వాన్ని సంతృప్తిపరుస్తారు, ఎట్టా ఈ సమస్య నుంచి గట్టెక్కుతారు, ఇదంతా కీలకమైనటువంటి విషయం. Telugudesam పార్టీలో చాలామంది ఆగ్రహిస్తున్నటువంటి దశలో వాళ్ళందరినీ సంతృప్తిపరచడానికి అధిష్టానం తీసుకోబోయే నిర్ణయాలు ఇప్పుడు ఆసక్తికరంగా మారబోతున్నాయి.